సార్ నమస్తే.
నమస్తే
సార్. మీరు చాలా విషయాలు సైంటిఫిక్గా విశ్లేషించి చెబుతున్నారు. దేశంలో జరుగుతున్నటువంటి రాజకీయ ఘటనల మీద, లేదా సైద్ధాంతిక విషయాల మీద, లేదా అనేక అనేక మంచి మంచి పుస్తకాల గురించి, చరిత్రలో ఏం జరిగింది, సైన్సు, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలు చాలా విషయాలు మాట్లాడతారు. ముఖ్యంగా మీరు ఈ మధ్యకాలంలో బౌద్ధ క్షేత్రాల గురించి, బుద్ధుడు, బుద్ధుని యొక్క ఫిలాసఫీ, ఆయన తత్వం ఏంటి, ఆయన ప్రచారం ఏంటి, ఆయన సిద్ధాంతం ఏంటి, వీటన్నిటి మీద కూడా చాలా చెప్తున్నారు. అసలు ఈ పుస్తకం గురించి మీ ఉద్దేశం ఏంటి? ఈ పుస్తకాన్ని మీరు ఆవిష్కరించారు, ఈ పుస్తకాన్ని చదివే ఉంటారు. అసలు దీని గురించి ఏమిటి రెండు ముక్కల్లో చెప్పండి సార్.
మనం చారిత్రకాత్మకంగా ముందుకు పోయి కొన్ని విషయాల్ని సమీక్షించుకుందాం. డాక్టర్ జమునాదాస్ అనే ఒక వైద్యుడు, వృత్తిపరంగా శాస్త్రవేత్త, సర్జన్. అట్లాంటి వాడు ఇండాలజీ మీద అభిరుచి పెంచుకొని ఆయన tirupati కి వెళ్ళి అక్కడ అధ్యయనం చేసి విషయాలన్నీ గ్రహించి ఈ పుస్తకం ఇంగ్లీష్లో రాశారు. Tirupati temple is a Buddha shrine అనే టైటిల్ తోటి 1991 ప్రాంతంలోనే అది విడుదలైంది. తర్వాత హిందీలోకి, తర్వాత ఇతర భారతీయ భాషల్లోకి విస్తృతంగా వెళ్ళింది. నిజానిజాలు జనాలకు తెలియజేస్తూనే ఉంది. అది దాని విషయాలు నేను తెలుసుకొని ఒక 7-8 ఏళ్ల క్రితం ఒక విస్తృతంగా నాకు లభించిన ఆధారాల ప్రకారం నేను ఒక వ్యాసం రాశాను, 2-3 వ్యాసాలు రాశాను. అయితే వాటిని దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఇంకా కొంచెం ముందుకు పోయి పరిశోధన మొదలుపెట్టారు. ఆ పరిధిలో ఈ తెలుగు అనువాదం కూడా ఒకటి బయటకు వచ్చింది. మొన్న అది అనువాదం బయటకు వచ్చిన తర్వాత, సార్ దీన్ని ఆవిష్కరించాలంటే మీరే కావాలి అని నన్ను తీసుకెళ్లారు. నేను ఆవిష్కరించాను. సభలో అందరూ శ్రద్ధగా విన్నారు. అంతా సజావుగా అయిపోయింది. అయిపోయినాక ఒక 5-6 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఏదో గొడవలు మొదలైనాయని మళ్ళీ నేను వార్తల్లో చూస్తున్నాను. సరే, ఆ విషయాలు అట్లా పెట్టి జమునాదాస్ గురించి 2 విషయాలు. ఆయన డివోటెడ్ ఇండాలజిస్ట్. ఇప్పుడు సర్జన్ అయిన వాడికి ఈ విషయాల మీద, ఈ చారిత్రాత్మకమైన అంశాల మీద అభిరుచి ఉండటము, దానికి సమయం కేటాయించి tirupati కి వెళ్ళి అక్కడ అధ్యయనం చేసి పుస్తకం రాయటము ఎంత గొప్ప విషయము మీరు ఆలోచించండి. అయితే జమునాదాస్ కంటే ముందే కొంతమంది ఆ విషయాలు మనకు బయట పెట్టారు.
ఆర్సి థేరే అనే అతను, తర్వాత రైస్ డేవిడ్స్ అనే అతను, ఇంగ్లీష్లో పుస్తకాలు వచ్చాయి. వాళ్ళు చెప్పిన సారాంశం ఏమిటంటే, ఇది బుద్ధుడి ప్రతిమ, దాన్ని కప్పిపుచ్చి వెంకటేశ్వరుని ప్రతిమగా తయారు చేశారు.
ఇది బాలాజీ టెంపుల్లో ఉన్నటువంటి.
బాలాజీ. నిజానికి బాలాజీ అనే పదం కానీ వెంకటేశ్వరుడు అనే పదం కానీ పురాణాలలో ఎందుకు లేదు అంటే అది ఇటీవలి కాలంలో సృష్టించబడిన పదము, పాపులరైజ్ చేయబడిన పదము, ప్రచారం చేయబడ్డ పదము అని మనకు సులభంగా అర్థమవుతుంది.
ఓకే.
చారిత్రకాత్మకంగా చూస్తే, హిస్టారికల్ ఫ్యాక్ట్స్లోకి పోతే 966 సాధారణ శకం 966 వరకు tirupati గుడి లేదు, అక్కడ పూజలు లేవు, ఏవీ లేవు. మరి అదంతా ఆ కొండల మధ్యలో అది ఎట్లా వచ్చింది అంటే అక్కడ ఆదివాసులు ఉండేవాళ్ళు. ఆదివాసులు ఇప్పుడు tirupati లో ఉన్న రెండు బావులు చెప్తారు, అవి ఆదివాసులు శూద్రులు తవ్వుకున్న బావులు అని రైస్ డేవిడ్స్ నిర్ధారణ చేశాడు. ఆర్సి థేరే కూడా కొన్ని విషయాలు ఏం చెప్పాడంటే, ఈ వెంకటేశ్వరుడి పక్కన ఉండే శంకు చక్రాలు ఒరిజినల్ స్టాచ్యూలో లేవు, అవి అతికించి పెట్టినవి అని చెప్పాడు. వాళ్ళు ఏ ఆభరణాలు లేకుండా మామూలుగా విగ్రహం ఉన్న దశలో దాన్ని చూసి పరీక్షించి ఆ ముద్రల్ని అన్నిటినీ విశ్లేషించుకొని ఆ కంక్లూజన్కు వచ్చి జనాలకు చెప్పుదామని చెప్పారు.
వాళ్ళు మన ఇండియన్స్ అండి లేకపోతే ఫారిన్ రైటర్స్ వాళ్ళు?
రైస్ డేవిడ్స్ ఫారినర్, ఆయన వచ్చి ఇక్కడ పనిచేశాడు. ఇప్పుడు ఫారినర్స్ అంటే కన్నింగ్హామ్ ఉన్నాడు, ఫస్ట్ జర్నల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు.
తేరే అదేలేండి.
అట్లాంటి వాడు బుద్ధ క్షేత్రాలన్నింటినీ బయటపెట్టిన మహనీయుడు.
తేరే మన ఇండియనే.
తేరే మన ఇండియనే. ఈ తేరే అనే పదం గురించి కూడా మీరు ఒక్క విషయం తెలుసుకోవాలి.
అవును,
తేరే అనేది ఏమిటి అంటే బౌద్ధంలో ఒక దశకు, ఉన్నత దశకు చేరిన వారిని తేరే అంటారు.
తేరే అంటారు. ఓకే.
ఇంకా పైకి పోయిన వాళ్ళని మహాస్థవిర అంటారు. ఆ మహాస్థవిర కంటే కూడా ఇంకా జ్ఞానం పొందిన వాడిని దేవా అంటారు.
సరే, మనం ఇప్పుడు ఈ తేరే వాళ్ళ పేర్లు కాదు కానీ ఇప్పుడు మనం ఈ tirupati బాలాజీ బౌద్ధ క్షేత్రం అని చెప్పి ఈయన కె జమునాదాస్ చేసిన దాంట్లో అథెంటిక్ విషయాలు ఏమున్నాయి ఒకసారి మీరు చెప్పాలి సార్.
ఇందులో ఉన్న విషయాలు మనం పాయింట్ వైజ్ మాట్లాడుకుంటాము. ఆయన ఏం చెప్తున్నాడంటే, అది హిందూ దేవాలయమే అయితే హిందూ దేవుడికి ఎప్పుడు పరివారం అంతా ఉంటుంది.
ఉమ్,
మీరు హిందూ దేవాలయం ఎక్కడికైనా వెళ్ళండి, ఆ దేవుడు ఉంటాడు, దేవుడి భార్య ఉంటుంది. ఇప్పుడు శ్రీరాముడు ఉంటే సీత ఉంటుంది, లక్ష్మణుడు ఉంటుంది, కింద హనుమంతుడు కూర్చొని ఉంటాడు.
ఉమ్, ఉమ్.
ఇట్లా పరివార గణంతో హిందూ దేవతలు ఎక్కడైనా ఉంటారు. అలాంటిది ఇక్కడ వెంకటేశ్వర విగ్రహం ఒక్కటే తప్ప ఏ పరివార గణము లేదు. ఆ గర్భగుడిలోనే కాదు, చుట్టుపక్కల కూడా ఎక్కడ ఎవరూ లేరు. అంటే అది బుద్ధ విగ్రహము అని ఖచ్చితంగా తెలుస్తూ ఉంది అని వాళ్ళ అభిప్రాయం.
ఒక పాయింట్.
ఒక పాయింట్, పరివార గణం లేదు, హిందూ దేవత లాగా ఆ విగ్రహాన్ని చెక్కించలేదు.
ఉమ్. Okay okay.
సరే, అది అట్లా పెడితే ఇక్కడ రెండు వాదనలు ఉన్నాయి.
ఉమ్,
బాలాశ్రీ అనే పదం మనకి ఏ పురాణాల్లో లేదు, ఎందులోనూ లేదు హిందూ మత గ్రంథాల్లో.
ఉమ్,
మరి బాలాశ్రీ ఎట్లా వచ్చింది అంటే, బాలాశ్రీ అనే ఒక జైన దేవత ఉండేది, దేవత కూడా కాదు, ఒక ప్రచారకురాలు, ఒక సీనియర్ ప్రచారకురాలు ఉండేది. ఆమె మానవత్వంతో జనాలందరినీ దగ్గరికి తీసి చేసేది. ఆవిడ ఆ tirupati లో ఉండేది. అందువల్ల ఆ బాలాశ్రీ నుంచి బాలాజీ వచ్చిందని ఒక వాదన ఉంది.
ఉమ్,
అది జైనంకు సంబంధించింది. ఇక బౌద్ధులు చెప్పేది ఏమిటంటే, బాలా అనే ఒక బౌద్ధ ప్రచారకురాలు tirupati లో ఉండేది. ఆమె కూడా ఇట్లా వందల మంది యాత్రికులు వచ్చిపోయే వాళ్లకు ఆమెకు ఆదివాసులతో సత్సంబాలు ఉండేవి. అందువల్ల ఆమె పేరు పాపులర్ అయింది.
ఉమ్,
అందువల్ల ఆ బాలా అనే బౌద్ధ ప్రచారకురాలి వల్ల దీనికి బాలాశ్రీ అని ఈ నార్త్ ఇండియన్స్ అందరూ బాలాజీ బాలాజీ శ్రీ తీసేసి బాలాజీ అని పెట్టి వెంకటేశ్వరుణ్ణే బాలాజీగా పిలుస్తున్నారు. అది అట్లా ఉండనియండి.
ఉమ్,
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది జైనులదైనా కావచ్చు బౌద్ధులదైనా కావచ్చు అని సంశయంలో ఉన్నప్పుడు ఈ జమునాదాస్ లాంటి వాళ్ళు, మన తెలుగు రచయితలు కూడా ఉన్నారు, పిల్లి రాంబాబు అని ఆయన, తర్వాత సవేరా షార్ట్ ఫాము సవెళ్ళ వెంకటేశ్వరరావు ఏదో ఉంది ఆయన, ఇంకోటి సీతాపతి అని ఒక చారిత్రక బౌద్ధ పరిశోధకుడు కూడా ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళందరూ పుస్తకాలు ప్రకటించారు.
ఉహు,
ఇది కాకుండా శ్రీ బాలాజీ టెంపుల్కి సంబంధించి ఇంకా ఇతర హిందూ దేవాలయాల గురించి వాళ్ళు అధ్యయనం చేసి, ఏది పండరి, ఇటు కాశీకి సంబంధించిన ఈ టెంపుల్స్ అన్నిటి ప్రాచీన హిందూ దేవాలయాలను అధ్యయనం చేసి వాళ్ళు పుస్తకాలు ప్రచురించారు.
ఏది ఈ బాలాజీ టెంపుల్కి సంబంధించి? ఆహా. ఉహు. ఉమ్.
ముఖ్యంగా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే శ్రీ
ఉమ్.
రఘుపతిరావు అనే పుస్తకం ఒకటి రాశాడు. చిన్న పుస్తకమే. ఆయన చెప్పేది కూడా అదే, హిందూ దేవాలయాలన్నీ బౌద్ధారామాలు అని శీర్షిక పెట్టి ఆయన ఒక పుస్తకం రాశాడు.
ఉమ్.
అది కూడా నేను చదివాను. ఇవన్నీ చదివిన తర్వాతనే నేను ఒక అభిప్రాయాన్ని గట్టిగా ఏర్పరచుకోగలిగాను.
ఇప్పుడు దేవరాజు గారు, ఈ ఈ tirupati బాలాజీ టెంపుల్కి సంబంధించినటువంటి గతంలో ఏమైనా బౌద్ధ క్షేత్రానికి సంబంధించిన ఏమైనా ఆర్కియలాజికల్ ఏమైనా తవ్వకాలు కానీ అట్లాంటివి ఏమైనా బయటపడడం కానీ ఏమైనా జరిగిందా? ఆర్కియలాజికల్గా ఏమైనా ఎవిడెన్స్? సరే, ఈ రూపము, పేర్లు, విగ్రహము ఇవన్నీ అట్లా ఉంచి ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ ఏమన్నా ఉందా అసలు?
ఆర్కియలాజికల్ ఎవిడెన్స్ అంటే ఇప్పుడు మనం మూల విరాట్టు ఏదైతే చెప్తున్నామో అదే బుద్ధుడి విగ్రహము అనేది తేలిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎట్లా అంటే వాళ్ళు చెప్పేది ఇందాకే చెప్పారు, శంకుచక్రాలు అవి అతుకుపెట్టినవి, అవి ఒరిజినల్గా లేవు.
ఉమ్,
తర్వాత హిందూ దేవాలయాల్లో మీకు ఏ దేవుడైనా ఈ బౌద్ధ ముద్ర ఏదైతే ఉందో అది ఉండదు, ఒక పాయింట్.
ఉమ్,
ఇంకోటి, దేవుడు ఇట్లా ఆసీనుడై ఉంటాడు లేదా పవళించి ఉంటాడు, తప్పితే ఇట్లా స్టాండింగ్ ఓవేషన్లో ఉండడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ హిందూ దేవుడు కూడా అట్లా లేడు. ఇదొక పాయింట్. అయితే మరి ఆ దేవాలయాలు అవన్నీ కట్టడాలు అంటే తర్వాత వచ్చిన రాజులు, చోళులు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళు కడుతూ ఉండటం వల్ల అది అభివృద్ధి చెందింది.
ఉమ్,
అసలు అది ఆదివాసులది, ఆదివాసులే అక్కడ నివాసం ఉండేవాళ్ళు. తర్వాత ఇంకొక ఇప్పుడు అలువేలు మంగ పక్కనే ఉంటుంది కదా, అలువేలు మంగ ఆదివాసుల దేవత.
ఉమ్, ఉమ్, ఉహు,
ఆమెను బ్రాహ్మణీకరించి శ్రీనివాసుడికి భార్యగా, వెంకటేశ్వరుడికి భార్యగా ఆమెను తీర్చిదిద్దారు.
ఉహు,
ఇంకొక బలమైన సాక్ష్యం ఏమిటంటే, tirupati పోయిన ప్రతివాడు తన యొక్క శిరోజాలు అక్కడ అర్పించుకొని వస్తాడు.
ఉమ్,
శిరోజాలు అర్పించటము అంటే శిరోజాలకు చాలా ప్రాధాన్యత ఉంది.
ఉమ్,
The top most part of the human body అంటే పైన ఉండేది, అది నీ యొక్క రూపురేఖలకు ఒక రూపం ఇచ్చేది, నీ వ్యక్తిత్వాన్ని తెలియజేసేది.
ఉమ్,
దాన్నే నువ్వు ఆ దేవుడి దగ్గర ఇస్తున్నావు అంటే నీ అహాన్ని, నీదైన ఒక గుర్తింపును అక్కడ వదిలేసి వస్తున్నావు అని అర్థం.
ఓకే.
అంటే వీళ్ళు బౌద్ధ భిక్కులు అవి తీసేసేవాళ్ళు. ఎందుకు అంటే నాలోని మలినాలన్నీ నేను తీసేస్తున్నా, నా అహంకారం నేను తీసేస్తున్నా, నా మాత్సర్యం, మదం ఇవన్నిటినీ నేను తీసేస్తున్నా అని చెప్పటానికి సింబాలిక్గా వాళ్ళు క్లీన్ షేవ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందువులైతే పిలక ఉండాలి.
హ్మ్.
మరి tirupati లో గుండు కొట్టించుకున్న వాళ్లకు పిలకలు ఉండవు. క్లీన్ షేవ్ చేస్తున్నారు అంటే అది బౌద్ధ సంప్రదాయము ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నది అనేది మనకు రుజువైతుంది.